మళ్ళీ తీసుకుంటాం, మావాడు చెప్తాను తీసుకుంటాను మళ్ళీ మా
చదివించి సేమ్ ఎండ్ లైన్ మళ్ళీ మనం మార్చ్ ఏప్రిల్లో మళ్ళీ తీసుకుంటున్నాం సార్. సో that వాళ్ళ లెర్నింగ్ ఇన్ అవుట్కమ్స్ మనం ఇంప్రూవ్ చేయాలని this is the action plan.
Three language, three subjects తీసుకున్నారు, Telugu,
అవును sir, one to five
Telugu, English and mathematics.
English, మూడు తీసుకున్నారు.
మూడు sir, Telugu, English, foundational literacy and numeracy sir.
F L N F L N is about three numeracies. So we are now focused.
Overall ఇక్కడ మనకి ఫోర్టీన్ పర్సెంట్ సార్, ఇక్కడ మనకు ఫోర్టీన్ పర్సెంట్, ఇక్కడ twelve percent sir. Maths below twenty అంటే ఫిఫ్టీకి ట్వంటీ పర్సెంట్ అంతా తక్కువ వచ్చిన మా పిల్లలు సార్ మనకి. వీళ్ళు ఇప్పుడు మనకి యాప్లో క్లియర్గా ఐడెంటిఫై అయిపోతారు సార్. సో ఎవరి మీద ఫోకస్ చేయాలో కూడా వీళ్ళు గెట్ టు నో సార్.
అక్కడి నుంచి
అంత ఏఐ బేస్డ్గా we can take it up sir.
అది కాకుండా అక్కడి నుంచి మనకు డేటాబేస్ ఉంటుంది కాబట్టి
Yes sir,
Yes sir.
దీనికి మీరు లింక్ చేయాల్సింది డేటాబేస్లో teacher,
Teacher, student, parent.
student, parent చేసి త్రీ సిక్స్టీ డిగ్రీ పెట్టి పేరెంట్స్ కూడా ఎప్పటికప్పుడు చెప్తూ టీచర్స్ని కూడా అవసరమైతే వాళ్ళు ఎక్కడన్నా సబ్జెక్ట్స్లో ఇదైతే you must have a training program on work and also physical training program improvement.
Yes sir.
yes
దీన్ని బాగుంది, మంచి ప్రోగ్రామ్ ఇది.
Will show it back and
దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి.
yes sure sir, thanks.
sir పాప రిపోర్ట్ కార్డ్ సార్
అక్కడ నాకు అది ఊరికే పెట్టండి.
దగ్గర వినపడుతుంది సార్.
రాజారావు,
తల్లి సార్, తండ్రి సార్,
ఓకే. నీ పేరు రాజారావా?
అవును సార్.
నీ పేరు సాయమ్మమ్మ. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఏడుగురు ఆడపిల్లలు సార్.
ఏడుగురా?
ఆడపిల్లలు సార్.
ఆడపిల్లలే.
అవును సార్.
కానీ పెద్ద ఆస్తి నీకు. నువ్వు ఆడ మగవాడు కావాలి, మగపిల్లవాడు కావాలి, నీ ఆడపిల్లల్ని అన్నావు, అంతేనా?
అవును సార్.
ట్రై చేస్తున్నావు ఇంకా తెలిపేసేవా?
లేదు సార్.
చాలా ఏడు మంది మంచి ఆస్తి నీకు. పిల్లల పెద్ద ఆస్తి. ఇంకా రాబోయే రోజుల్లో బాగా చదివించు. ఇప్పుడు ఏడు మంది స్కూల్కి వస్తున్నారా?
లేదు సార్, కాలేజీ పాప అందరికీ స్కూల్లో వెళ్తున్నారు, హాస్టల్లో ఉంటున్నారు సార్.
ఎంతమంది వస్తున్నారు? అదే
ఈ రెండు పాపలేమో ఇక్కడ. మా స్కూల్లో ఇద్దరు చదువుతున్నారు.
ఇద్దరున్నారు.
అవును సార్.
మిగిలిన వాళ్ళు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కాలేజీలో ఉన్నారు.
కాలేజీలో చదువుతున్నారు. అవును సార్.
ఇంకా చిన్న పిల్లలు ఉన్నారా?
ఇది టెన్త్ క్లాసు. ఇద్దరు పిల్లలేమో ఒకటి ఎయిత్, ఒకటి సెవెంత్.
పెద్ద పాప జిఎం
అందరూ చదువుతున్నారు సార్.
అందరం చదివిస్తున్నావు. మళ్ళీ తల్లి కొందనం వచ్చిందా నీకు?
అవును సార్. వచ్చింది సార్, ఆరుగురు పడ్డాయి సార్.
ఆరు మందికి వచ్చిందా? తొంభై వేలు వచ్చింది.
అవును అవును సార్.
మరి నువ్వు ఆస్తే కదా పిల్లలు ఇప్పుడు, అవునా కాదా?
అవును సార్.
ఆరు మంది లేకపోతే నీకు రాదు కదా, డబ్బులు రాదు కదా. మళ్ళీ వాళ్ళకందరికీ ఇక్కడ భోజనం పెడుతున్నాం, చదివిస్తున్నాం. వాళ్ళు చదువుకొని పైకి వస్తే మీకు చూసుకుంటారు.
యూనిఫామ్, పుస్తకాలు అన్ని ప్రభుత్వం, షూస్.
నువ్వు తొమ్మిది ఇంట్లో ఉండొచ్చు రేపు, తొమ్మిది మంది పిల్లలు, పెద్ద ఆస్తి. చాలా సంతోషం. June attendance అన్ని రోజులు ఉన్నావు, మా అక్టోబర్లో మాత్రం రెండు రోజులు లేవు. ఎక్కడ పోయావు? జ్వరం వచ్చిందా?
జ్వరం వచ్చిందా? చిన్న
మళ్ళా నవంబర్లో ఒక రోజు లేవు. ఎక్కడికి వెళ్ళింది నవంబర్లో?
పోయిన నెల ఒక రోజు రాలేదంట.
ఒక రోజు రాలేదు.
ఓకే.
ఇది మీరేసిన మార్కులు ఇవి.
అవును సార్.
తెలుగు ఏ గ్రేడ్ వేసావు యాభైకి నలభై రెండు, ఇంగ్లీష్ యాభైకి నలభై ఐదు ఏ గ్రేడ్, మ్యాథమెటిక్స్ ముప్పై ఐదు బి గ్రేడ్, పరిసరాల విజ్ఞానం నలభై మూడు ఏ గ్రేడ్.
అవును సార్. అవును సార్.
మొత్తం కలిసి నూట అరవై ఐదు ఏ గ్రేడ్ ఇచ్చావు. అదే మాదిరిగా ముందు ఫార్మేటివ్ అసెస్మెంట్ ఒకటి రెండు, తెలుగు నలభై ఒకటి తగ్గింది ఒకటి, ఇంగ్లీష్ నలభై ఒకటి నాలుగు తగ్గింది, మ్యాథమెటిక్స్ మూడు పెరిగింది, పరిసరాల విజ్ఞానం ఒకటి తగ్గింది. అంటే మూడు తగ్గాయి. సమ్మేటివ్ అసెస్మెంట్ సమగ్ర గణాత్మక కుదింపు ముదింపు ఎనభై మార్కులకి ఇవి రెండు అడ్జస్ట్ చేస్తే అరవై తొమ్మిది అరవై ఆరు అంతేనా లెక్క?
సార్ ఎయిటీ మార్క్స్కి ఎగ్జామ్ పెట్టాం
ఈ ఎయిటీ మార్క్స్ క్యాలిక్యులేట్ చేసావు ఈ రెండు
సార్. లేదు sir, S A one exam eighty marks పెట్టారు సార్.
ఎస్ఐ ఎగ్జామ్స్వి ఆ సబ్జెక్ట్స్లో.
ఎస్ఏ సబ్జెక్ట్ సార్.
ఇప్పుడు అరవై తొమ్మిది అరవై ఆరు అరవై రెండు అరవై ఆరు రెండు వందల అరవై మూడు వచ్చింది. ఇది యాభైకి నూట అరవై రెండు, ఇది ఎనభైకి.
ఎనభై సార్.
మొత్తం కలిసి ఇయర్కి వస్తే ఆవరేజ్ వస్తుంది, హండ్రెడ్కి వస్తుందా?
అవును సార్.
ఇప్పుడు ఈ క్వార్టర్లో కొంచెం, ఈ క్వార్టర్లో పాప ఒక మూడు మార్కులు తగ్గింది, అంటే ఓవరాల్గా ఈ రెండు అన్నమాట.
సార్
నీకు స్కూల్లో అన్ని వసతులు ఉన్నాయి, అప్పుడప్పుడు వస్తావు నువ్వు ఇక్కడికి మీ పాపను చూడడానికి?
వస్తాం సార్, వస్తాం సార్.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తావు? ఎన్ని రోజులకు ఒకసారి అలో చేస్తున్నారు ఇక్కడ?
లేదు sir, up and down అవును సార్, మాకు దగ్గరే.
అప్ అండ్ డౌన్ వస్తుంది. కాదు కాదు, పాప ఇక్కడ స్కూల్లోనే ఉంటుంది కదా, రెసిడెన్షియల్ కదా, day స్కాలరా?
Day scholar sir, day scholar sir బాగుంది.
day scholar. అటువంటప్పుడు నువ్వు అప్పుడప్పుడు వచ్చి కనుక్కొని చదివించడం కానీ అవన్నీ కరెక్ట్గా చేస్తున్నారు ఇంటి దగ్గర.
చేస్తాం సార్.
పోయినసారి వచ్చారా మీటింగ్కి?
సార్
పోయినసారి కదా ఇలాంటి మీటింగ్ పెట్టారు కదా, అప్పుడు వెళ్ళారా?
వచ్చాం సార్, వెళ్ళాము.
మాస్టర్ గారు మొత్తం చెప్పారా పిల్ల పాప గురించి? ఓకే.
వాళ్ళ మదర్ గారు వస్తారు సార్.
అమ్మ వస్తారు, నాన్నగారు రారు.
అంటే పాప మళ్ళా వేరే హాస్టల్లో చదువుకున్నాం మళ్ళీ ఇక్కడ ఒకరు ఇక్కడ ఒకరు వస్తారు.
వేరే పాప. అదే అదే.
పెట్టుకున్నారా మరి? డివైడ్ చేసుకున్నారా పని? రేపు ఈ పాప నిన్ను చూసుకుంటుంది, ఆవిడ చూసుకుంటుంది, నిన్ను చూసుకోదు ఈ పాప, నువ్వు రావడం లేదు కాబట్టి.
అదే.
ఇప్పుడు నీకు కూడా పరీక్ష. ఇప్పుడు నువ్వు చూసావు కదా టెస్ట్, ఎన్ని మార్కులు వచ్చాయని. నువ్వేసిన మార్కులకి ఆ మార్కులకి వ్యత్యాసం రాకూడదు. అంటే ఆ విధంగా మీరు పనిచేయాలి. Okay
Thank you sir, thank you తల్లి, ఉంటానమ్మా.
okay good good system. బాగా చదివించండి. ఓకే ఓకే అమ్మా, గుడ్ గుడ్.
అందరి నుంచి.
అక్కడి నుంచా ఇక్కడి నుంచా?
ఇక్కడ నుంచి సార్.